Nowadays teenage దాటిన తర్వాత, చదువు అయిపోయిన తర్వాత మగపిల్లల పరిస్థితి ఎలా ఉంది అంటే, మీకు క్లాసెస్ చెప్పే ఒక టీచర్గా నేను ప్రతి ఒక్కరిని చూస్తుంది ఏంటి అంటే, పాపం వాళ్ళకి దగ్గర డబ్బులు ఉండవు. అమ్మా నాన్నలు అంతవరకు పాకెట్ మనీ ఇస్తూ ఉంటారు, చదువుకు పెట్టుంటారు, అంతవరకు వాళ్ళకి డబ్బు వాల్యూ తెలీదు అండ్ డబ్బు సంపాదించడం అసలే తెలీదు. టీనేజ్ కదా, మంచిగా గర్ల్ ఫ్రెండ్ అది ఇది అంటారు. సో ఆ గర్ల్ ఫ్రెండ్ కూడా అప్పటి వరకు చదువుతున్నాళ్లే అని ఉంటది, ఆ తర్వాత వదిలేస్తుంది. ఎందుకంటే డబ్బులు లేకపోతే ఇంకెలా చూసుకుంటాడు, అంతే కదా. సో పాపం వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర నాకు నచ్చని ఒక విషయం ఏంటి అంటే, ఒకటి, ప్రతి ఒక్కరు కూడా డబ్బు ఎలా ఈజీగా వచ్చేస్తుంది అని ఆలోచిస్తున్నారు. డబ్బులు ఈజీగా ఎలా వస్తాయండి? అయినా ఒకవేళ ఈజీగా డబ్బులు వస్తే అది మీ దగ్గర ఉంటుందంటారా? ఉండదు కదా. మీరు ఏదైతే కష్టపడి సంపాదిస్తారో అదే కదా ఉంటుంది. అండ్ చాలా మంది కెరీర్ మీద చాలా గోల్స్ పెట్టుకుంటారు, మేము అది అవ్వాలి, ఇది అవ్వాలి, ఇలా ఉంది అలా ఉంది. కానీ రీజన్స్ చెప్తారు, అవ్వచ్చు కదా అంటే రీజన్స్ చెప్తారు, డబ్బు లేదండి మాకు, నాకు సో మెనీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, మా ఇంట్లో పరిస్థితి అలా అండి, మా ఇంట్లో పరిస్థితి ఇలా అండి. పరిస్థితులు ఎప్పుడు బాగుండవండి, మీకే కాదు నాకే కాదు, ప్రతి మనిషికి పరిస్థితులు ఎప్పుడు బాగుండవు. పరిస్థితులే బాగుంటే మనందరం దేవతలం దేవుళ్ళం అయిపోతాం కదా, మనుషుల్లా ఎందుకుంటాం? మనుషులం అంటేనే పరిస్థితులు బాగుండవు. కానీ ఆ పరిస్థితిని కూడా దాటి ఎవడైతే ముందుకు వస్తాడో వాడే కదా సక్సెస్ అవుతాడు. ఒక సక్సెస్ఫుల్ జీవితాన్ని ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే డబ్బు లేదంటారు, ఓకే, ఇంట్లో పరిస్థితులు బాగాలేదంటారు, హెల్త్ సహకరించట్లేదంటారు, కానీ మీకు గోల్స్ మాత్రం చాలా ఉంటాయి, మేము దాన్ని సాధించేయాలి అంటారు. నేను ఒక పని చెప్తాను, చేస్తారా? ఒకరోజు పనికి వెళ్ళండి, అది తప్పు పని ఏం కాదు కదా. కూలి పని అయితే మాత్రం కష్టపడి సంపాదిస్తున్నాం, దాంట్లో ఎంత గ్రేట్నెస్ ఉంటుంది, ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. మనం సంపాదించే ప్రతి రూపాయికి కూడా మనకి కష్టం వాల్యూ తెలుస్తుంది. అదే ఎవరైనా ఇస్తే ఇచ్చావలే చాలా అంటారు తర్వాత. కష్టపడి సంపాదించండి, ఒక రోజు పనికి వెళ్ళండి, లేదా ఎందులోనైనా జాయిన్ అవ్వండి, లేదా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉంటాయండి, ప్రతి మనిషికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెల్త్ ప్రాబ్లం లేనప్పుడు వెళ్ళండి. కొంచెం డబ్బులు ఒక 6 months, మీరు ఇప్పుడు ఇంకా టీనేజ్ దాటారు, ఇప్పటి నుంచి మనీ మీరు సేవ్ చేసుకొని మీరు అనుకున్నది ఈజీగా సాధించగలరు. 6 months కష్టపడండి, మీరు అనుకున్నంత డబ్బు రాలేదా 1 year కష్టపడండి, ఇంకా రాలేదా 2 years కష్టపడండి. 21, 22, 23, 24, మహా అయితే 25 years. 25 years తర్వాత మీ జర్నీ స్టార్ట్ చేయండి సక్సెస్ అవ్వడానికి ఆ డబ్బుతో. ఎందుకు అవ్వరు? ఇక్కడి నుంచి మీ స్థాయి ఎక్కడికో వెళ్తుంది. ఎప్పుడు మీ కష్టం వాల్యూ మీకు తెలిసినప్పుడు, మీరు కష్టపడిన సంపాదనతో మీరు ఏదైనా సాధించేటప్పుడు, అండ్ అప్పుడు గ్రేట్నెస్ ఉంటుంది చూడండి. మీరు సక్సెస్ అయిన తర్వాత నేను సాధించాను. ఆ సంతోషంతో బ్రతికేయచ్చండి. సో ప్రతి టీనేజర్కి సాకులు వెతకడం పక్కన పెట్టేసి కష్టపడడం అలవాటు చేసుకోండి. కష్టపడకుండా ఊరికినే కూర్చుంటే ఏది రాదు. అండ్ ఇంట్లో వాళ్ళు తెగ తిడుతూ ఉంటారు, ఒరే నువ్వు తిండికే దండగరా, ఇంట్లో ఎందుకురా ఉన్నావు, అవసరమా మాటలు పడడం? ఏ అవసరం లేదు. మనం ఏం చేసినా సరే ఒకటి చెప్తాను, మనం డబ్బు కోసం మనం పరిగెడితే డబ్బు ఎప్పుడు మన దగ్గరికి రాదు. డబ్బు వెనక ఎప్పుడూ పరిగెత్తకండి, డబ్బు కోసం కూడా పరిగెత్తకండి. మీరు మీ కష్టాన్ని నమ్ముకొని మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, డబ్బులు కూడా వస్తాయి. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడైతే ఒకరి మీద ఆధారపడతామో వాళ్ళ దగ్గర నుంచి చాలా మనం పడవలసి వస్తుంది. అవసరం అంటారా? అండ్ ఈ సాకులు చెప్పడం ఇవన్నీ మానేయండి. ప్రతి టీనేజర్స్కి కూడా అదే చెప్తున్నా, మీరు ఎప్పుడైతే కష్టపడి సాధిస్తారో తర్వాత అన్నీ వస్తాయి. గర్ల్ ఫ్రెండ్ కూడా వస్తుంది, నిన్ను వదలకి వెళ్ళకుండా అలానే నీతో ఉంటుంది అప్పుడు వచ్చే girl friend. Okay, all the best. Continue చేయండి, స్టార్ట్ చేయండి, ఇంకెందుకు ఆలస్యం.